ప్రజా సమస్యల దర్పణం janagama news కి స్వాగతం. సమాజంలో డాక్టర్ వృత్తి ఎంతో నమ్మకంతో కూడుకున్నదని, అలాంటి వృత్తి విలువలను కాపాడి ప్రజలకు మెరుగైన వైద్యం అందించే బాధ్యత ప్రతి ఒక్క డాక్టర్పై ఉందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రామగల్ల పరమేశ్వర్ అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పరమేశ్వర్ పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్క డాక్టర్ హుందాతనంగా ఉంటూ ప్రజలకు సేవలు అందించాలని, మరొకరి మీద ఆధారపడి ఇబ్బందుల పాలు కావద్దని, స్వతహాగా ప్రజలకు సేవలు అందించే డాక్టర్లకు IMA పూర్తి అండగా ఉంటుందన్నారు. ఆర్ఎంపీలు ప్రభుత్వ నిబంధనలు పాటించాలని, హద్దులు దాటి వైద్యం అందిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. సమావేశంలో IMA ప్రధాన కార్యదర్శి రఘునందన్, ఉపాధ్యక్షులు ఏడెల్లి సంతోష్ కుమార్, సభ్యులు సతీష్, బాలకృష్ణ పలువురు ఉన్నారు.
మీడియా సోదరులకు, మా పెద్దలు మాన్యులు డాక్టర్ రమేష్ గారికి, నా తోటి డాక్టర్లకి నా హృదయపూర్వక నమస్కారం. విషయం ఏంటి, అవేర్నెస్ చేయడము ఇట్లాంటివి తీసుకోవాలి కదా. అట్లా ఏం లేకుండా జరుగుతుంది. డాక్టర్ అంత రా డాక్టర్ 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 కూర్చోవాలి, ఇక జేబులో పెట్టుకోవాలి, పీకాలి, అంతే. ఇంకా ఏం లేదు. సమాజ శ్రేయస్సు లేదు, సమాజ సామాజిక స్పృహ లేదు, ఒకరికొకరికి కమ్యూనికేషన్ లేదు. సో ఈ వేదిక ద్వారా మేము అందరం చేద్దాం అనుకుంటున్నాం మేము. సో మీ సహాయ సహకారాలు కావాలి కంపల్సరీ. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మీడియా ముఖంగా వచ్చి మాట్లాడలేదు, ఈరోజు నాకు వేదిక దొరికింది, సమయం దొరికింది కాబట్టి చెప్తున్నా. కానీ సహాయ సహకారాలు కావాలి ప్లీజ్. మరొకసారి
చేయలేకున్నా సరే ఒక గుండె డాక్టర్ దగ్గర రైట్ టైంలో రైట్ ప్లేస్కి పంపించినప్పుడు తన బతకడమే కాకుండా వాళ్ళ ఇంటి ఇంటిల్లి పాది భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, అందరూ ఆ పెద్ద మనిషి మీదనే ఆధారపడి ఉంటాయి. అట్లాంటి ఎన్నో జరుగుతున్నాయి. తెలిసి తెలియక వెళ్ళినప్పుడు ఛాతీలో నొప్పి అంటే గ్యాస్ ఇంజెక్షన్ ఇచ్చి రాత్రి ఇంట్లో పడుకోమంటే తెల్లారు లేచేవారు పేషెంట్ చనిపోతుంది. ఇంకోటి ఏంటంటే యాజ్ అసోసియేషన్ ఈయన ఫామ్ చేసినప్పుడు నెక్స్ట్ కర్తవ్యం ఏంటంటే జర్నలిస్ట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ప్రతి అంటే డాక్టర్స్ డే కావచ్చు, ఇంకో ఏ ఏ ఏదైతే ముఖ్య ఈవెంట్ చేయాల్సి వస్తుందో ఆ రోజు ఇన్ని రోజులు ఒక్కొక్కరు చేసేది ఎందుకు పనికిరాలి అంటే వాస్తవానికి చేయలేకపోయినాం. ఇప్పుడు పది చేతులు కలుస్తాయి కాబట్టి ఏదైనా సాధ్యం.
వంద అరవై.
చేర్యాల నాలుగు మండలాలు ఉన్న ప్రతి ఒక్క ఇంటి ఇంటికి కూడా అందరికి న్యాయం చేయడానికి ముందు పడడానికి ఉద్దేశిస్తున్నాం. దీనికి సహకరించేటువంటి పరమేశ్వర్ సార్ గారికి నాకు చాలా చాలా హ్యాపీ.
ఆ గైడ్ లైన్స్ లోపల మాత్రమే పని చేస్తే అది సమాజానికి ఎంతో శ్రేయస్కరం ఉంటుందని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. హద్దులు దాటి ఎవరైనా ఏదైనా తొందరపడి చేస్తే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాటిని నివారించి ప్రజల కోసం పనిచేయడానికి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మేము ఒక రకంగా మేము అన్క్వాలిఫైడ్ ఎవరైనా హాస్పిటల్ రన్ చేసినా P Gs, post graduate, super specialities కూడా ఎక్కడో అడ్రస్ లేని అనామకులు నడిపించండి వాళ్ళ హాస్పిటల్కు కన్సల్టెంట్గా వచ్చి వృత్తిపరమైనటువంటి విలువలకు దయచేసి తగ్గించకండి,
ఇబ్బందులు పడుతుంది సార్, ఇబ్బంది పడుతుంటాడు వచ్చి.
వచ్చి ఇబ్బంది పడకండి. ఆహా చేర్యాల ఓహో చేర్యాల అని ఒక భ్రమలు కల్పించింది. ఏకంగా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా మంది డాక్టర్లు ఇట్లా వస్తుండ్రు, ఇట్లా పోతుండ్రు. వాళ్ళు ఎవరు పట్టుకొచ్చిండ్రు, ఎందుకు వచ్చిండ్రు, ఎట్లా వచ్చిండ్రు అనేది కూడా ఏమీ తెలియదు.
సర్టిఫికేట్ ఉందా లేదా?
చేర్యాలకి ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా నలభై సంవత్సరాల నుండి ఇది ఒక పిడికెడంత చేర్యాల. ఈ పిడికెడంత చేర్యాలను చాలా అద్భుతంగా క్రియేట్ చేస్తుంది. అంటే బాగా బ్రతక తెలిసిన వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఓ ఇది చాలా పెద్ద మున్సిపాలిటీ, ఇది తాలూకా, ఇది ఇంద్రభవనం, చంద్రభవనం, మహాభవనం అనేటువంటి వాళ్ళకి చెప్పి లేనిపోయిన భ్రమలు తెచ్చి డాక్టర్ అని తీసుకొస్తుంది ఇక్కడ. నేను నేను ఒక డాక్టర్ని, నా తోటి డాక్టర్ నేను చిన్నగా మాట్లాడడం నాకు తగదు ఈ వేదిక నుండి, కానీ వాళ్ళకి ఏదో లేనిపోయిన భ్రమలు కల్పిస్తుంది. దయచేసి ఆ భ్రమల మూలకు వెళ్ళండి. మీరు వస్తే రండి, స్వాగతిస్తాము, స్వతంత్రంగా రండి, స్వతంత్రంగా రండి తప్ప ఇంకో వేరే రకంగా వచ్చి మీరు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిన్న మొన్న దాకా నేను డాక్టర్ పరమేశ్వర్ను, నిన్న మొన్న దాకా డాక్టర్ రఘునందన్ సార్, నిన్న మొన్న దాకా doctor Santosh. But today we are all get together, put together Indian Medical Association Cheriyal. ఎవరి పరిధిలో వాళ్ళని పని, డాక్టర్ల పరిధిలో డాక్టర్లు ఉంటారు, ఆర్ఎంపీల పరిధిలో ఆర్ఎంపీలు ఉంటారు, ఫార్మసిస్ట్ పరిధిలో ఫార్మసిస్ట్ ఉంటారు. అందరం కలిసి ఈ ప్రాంతం కోసం, ఈ ప్రజల కోసం పనిచేయవలసింది తప్ప వేరే దూర సంకుచితమైనటువంటి ఆలోచనలకు వెళ్ళకండి. మళ్ళీ ఒకసారి నేను డాక్టర్లకు, ఇక్కడికి రావాలనుకునే డాక్టర్లకు, ఇక్కడ పనిచేసేటువంటి డాక్టర్లకు విజ్ఞప్తి చేసేదంటే, ఎవరి నీడన ఎవరి పంచన పని చేయకండి. అందరూ మన నీడలో పనిచేయాలి. అనుబంధ సంస్థలు అయినటువంటి ఎవరైనా డాక్టర్స్ నీడలో పనిచేయాలి తప్ప మనం ఇంకో నీడలో వెళ్ళకూడదని ఈ సందర్భంగా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. మీకు మరొకసారి కృతజ్ఞతలు.